మా ఆడపడుచులందరూ కూడా రోడ్డు మీద వచ్చే పరిస్థితి ఈ యొక్క ప్రభుత్వం కనపడతా ఉంది. ఏదైతే ఒక మానసిక ఉల్లాసంగా కలిగించే అంగన్వాడీ కేంద్రాలు పిల్లలను, బాలింతలను, అలాగే గర్భిణులకు పౌష్టికాహారం ఇస్తూ ఎంతో ఉల్లాసమైన ప్రాంతంగా ఉన్నటువంటి అంగన్వాడీలు ఈరోజు ఒక సమస్యల కూటమిలో వలయంలో చిక్కుకున్నటువంటి పరిస్థితి మనకు కనపడతా ఉంది. ప్రతి గ్రామంలో కూడా ప్రభుత్వం ఒక సంక్షేమ పథకాలు క్షేత్రస్థాయిలో తీసుకెళ్ళడంలో కీలక పాత్ర పోషిస్తూ, అలాగే అక్కడ ఉన్న చిన్నారులకు, బాలింతలకు, గర్భిణులకు సకాలంలో కావాల్సిన పౌష్టికాహారం కూడా మంచి క్వాలిటీ కూడా తీసుకుని ఇవ్వాలని చెప్పేసి లక్ష్యంతో గతంలో అన్ని ప్రభుత్వాలు పనిచేశాయి. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం ఏదైతే అబద్ధాల పునాది మీద వచ్చిందో వీళ్ళకి తెలంగాణ కంటే కూడా ఎక్కువగా జీతం ఇస్తామని, అలాగే క్వాలిటీ వస్తువులు పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అబద్ధాలు చెప్పి వచ్చిన తర్వాత వీళ్ళందరూ కూడా ఉపయోగించుకుని ఈ రోజున వాళ్ళందరూ కూడా నిర్వీర్యం చేసే విధంగా ఏదైతే కేంద్రాల్లో పిల్లలకి పాలు ఇవ్వడానికి కూడా లేనటువంటి పరిస్థితుల్లో, కానీ గ్రామాల్లో మాత్రం అమలుకే పాలేయమని చెప్పేసి ఒత్తిడి తెచ్చేటటువంటి ప్రభుత్వం నిజంగా మనకు అవసరమా అని అడుగుతా ఉన్నాను. మన అంగన్వాడీలో ఉన్నటువంటి మన కుటుంబ సభ్యులు అందరూ కూడా ఏం కోరుతా ఉన్నారు? వాళ్ళకి కనీస వేతనం అడుగుతా ఉన్నారు. వాళ్ళకి ఏదైతే అర్హత ఉందో, ఏదైతే కష్టపడతా ఉన్నారో గ్రాట్యుటీ అడుగుతా ఉన్నారు, అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్ అడుగుతా ఉన్నారు, అలాగే పెన్షన్ అడుగుతా ఉన్నారు. ప్రతి ఒక్క మనిషి కూడా రిటైర్మెంట్ అయిన తర్వాత ఒక పెన్షన్ వస్తే వాళ్ళ కుటుంబానికి ఆదుకునే ఒక విషయం ఉంటుంది కాబట్టి దాన్ని హక్కుగా భావించి మరీ అడుగుతా ఉన్నారు. ఇవన్నీ కూడా పక్కన పెట్టేసి కేవలం సంక్షేమ పథకాలను చెప్పి చెప్తా ఉన్నారు. అది కూడా గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు సంక్షేమ పథకాలకి వీళ్ళ జీతాలకి ఎటువంటి అడ్డంకు రాకూడదని మినహాయింపు కల్పించి కూడా వీళ్ళకి సంక్షేమం కూడా ఇవ్వాలని చెప్పేసి ఒక మంచి ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు అప్పుడు చేశారు. ఈ రోజున ఏదైతే 11,500 రూపాయలు గ్రామీణ ప్రాంతాల్లో, 12,500 రూపాయలు ఇక్కడ ఇస్తూ వాళ్ళకి సంక్షేమ పథకాలు కూడా అందకుండా చేసి, మీరు అలాగే ఏదైతే ఇతర ప్రభుత్వ వైఫల్యాల మూలంగా వాళ్ళు నడ్డి విరిగే విధంగా రేట్లు అవ్వచ్చు, నిత్యావసర సరుకులు అవ్వచ్చు, కరెంట్ అవ్వచ్చు, ఇలా ఇబ్బంది పడే విధంగా ఈ రోజు మహిళలను చేస్తా ఉంటే నిజంగా చాలా బాధేస్తుంది. తప్పకుండా 2-3 నెలల్లో కొత్త ప్రభుత్వం వస్తుంది. సమిష్టిగా పవన్ కళ్యాణ్ గారు జనసేన, అలాగే చంద్రబాబు నాయుడు గారు మాది తెలుగుదేశం రెండు కలిసి సమిష్టిగా ఒక బ్రహ్మాండమైనటువంటి మేనిఫెస్టో రాబోతా ఉంది. దాంట్లో పర్టికులర్ గా అంగన్వాడీ వర్కర్లకి ప్రత్యేకమైనటువంటి పాయింట్ పెట్టి వాళ్ళకి కావాల్సిన కనీస వేతనం, గ్రాట్యుటీ, అలాగే ఏదైతే పెన్షన్ ఉందో దాని మీద పూర్తి విశ్లేషణతో ఒక మంచి అన్ని వైఫల్యాలు తప్ప ఏది కూడా ఒక మంచి పాజిటివ్ మోడ్లో పోయినటువంటి పరిస్థితి మనం చూడలేదు. కాబట్టి తప్పకుండా రెండు కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. ఏదైతే మనం చూస్తూ ఉంటాం, న్యూ ఇయర్కి 30 రోజులు ఉంది, లేదా 29 రోజులు ఉంది, లేదా వరల్డ్ కప్ 30 రోజులు ఉంది, 29 రోజులు ఉందాం. అలాగే ఈ యొక్క కౌంట్ డౌన్ పోయి మంచి ప్రభుత్వం వచ్చే కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది కాబట్టి త్వరలో 100 రోజుల్లో నూతన ప్రభుత్వం వస్తా ఉంది. తప్పకుండా అంగన్వాడీ వారు ప్రతి ఒక్క సమస్య కూడా పూర్తిగా, ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు మాయమాటలు చెప్తారు పిలిచి, ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఫస్ట్ ఏమో తిడతారు, ఫస్ట్ ఏమో కొడతారు. అక్కడ హనుమాన్ చంపేశారు. అలాగే వైసీపీ కార్యకర్తలు మూలంగా ఒక అంగన్వాడీ టీచర్ కూడా ఆత్మహత్య చేసుకున్నారు. అలాంటి పరిస్థితి మనకు కనపడుతుంది. కానీ ఎలక్షన్ ముందు మళ్ళీ మాయ మాటలు చెప్తారు, మేము పెంచుతామంటారు, 3 నెలలు పెంచుతామంటారు. కానీ మనకు తెలుసమ్మా అయింది కూడా తప్పకుండా ఏమన్నా మన గురించి మంచి చేయాలి అంటే కేవలం చంద్రబాబు నాయుడు గారు చేస్తారు. కాబట్టి రాబోయే రోజుల్లో మీరు అడిగిన ప్రతి ఒక్క సమస్య కూడా పూర్తి పరిష్కారం తెలుగుదేశం పార్టీ ఇస్తుందని చెప్పేసి కూడా నేను మీ శ్రీమతి ద్వారా అందరి సమక్షంలో మీకు హామీ ఇస్తా ఉన్నాను. అంగన్వాడీ కేంద్రాలు ఈ రోజున సమస్యల వలయంలో చిక్కుకుని ప్రతిరోజు ఏదో ఒక ఇబ్బంది పడుతూ ముందుకెళ్తున్న పరిస్థితి మనం ఈ ప్రభుత్వంలో చూస్తూ ఉన్నాం. గత ప్రభుత్వాలన్నీ కూడా గ్రామాల్లో బాలింతలు, గర్భిణీలు, చిన్నపిల్లలు వాళ్ళకి పౌష్టికాహారం పుష్టిగా ఉండాలి, తప్పకుండా మంచి భవిష్యత్తు ఉండాలి, ఆరోగ్యవంతం ఉండాలంటే ఆ ప్రాంతాల అంగన్వాడీ కేంద్రాలన్నీ కూడా గట్టిగా పటిష్టంగా ఉండాలన్న లక్ష్యంతో పనిచేశాయి. కానీ ఈ ప్రభుత్వం నాసిరకమైన కార్యక్రమాలు ఇస్తూ అలాగే ఎలాంటి ప్రోత్సాహకాలు కూడా అంగన్వాడీలో ఉన్నటువంటి సోదర సోదరుల కుటుంబ సభ్యులందరికీ కూడా ఎవరికి అందకుండా కేవలం ఎలక్షన్ల ముందు ఓట్లు వేసుకోవడానికి అన్ని మాయమాటలు చెప్పి తెలంగాణ కంటే కూడా 1000 రూపాయలు ఎక్కువ ఇస్తా అని చెప్పేసి ఆ రోజు చెప్పి, మరి ఈరోజు గతంలో 2018 జూలై నాటికే 10,500 చేసినటువంటి మా ప్రభుత్వాన్ని హేళన చేస్తూ ఇవాళ మళ్ళీ ప్రెస్ మీట్ కూడా ఇచ్చారు వాళ్ళు. ఎందుకంటే 10,500 రూపాయలు ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు 2000 ఆ ఎలక్షన్కి సంవత్సరంన్నర ముందే. అవన్నీ కూడా మీకు అన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఎందుకు చెప్తా ఉన్నానంటే మీరు అందరూ కూడా ఎంత కష్టపడి ఆ గ్రామాల్లో సంక్షేమ పథకాలు కూడా అమలు చేస్తా ఉన్నారో మాకు తెలుసు. సంక్షేమ పథకాలు మీరు అమలు చేస్తూ ఉంటే మీ అందరికి కూడా మీకు కూడా రావాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు మీ వేతనం పెంపుదలలో మీ సంక్షేమ పథకాలకి లింకు లేకుండా చేయాలని చెప్పి తప్పతో ఆ రోజు పనిచేశారు చంద్రబాబు నాయుడు గారు. కానీ ఈ రోజున వీళ్ళు 10,500 రూపాయలు మీకు రూరల్లో ఇస్తూ 11,500 ఇప్పుడు ఒక 1000 రూపాయలు పెంచి 11,500 ఇస్తూ మన 12,500 పట్టణ ప్రాంతాల్లో ఇస్తూ మిమ్మల్ని మాత్రం సంక్షేమానికి మనం దూరం చేస్తా ఉన్నారు. అంటే 1000 రూపాయలు ఇచ్చి మీకు రావాల్సిన 50,000 రూపాయలు మళ్ళీ లాక్కుంటా ఉన్నాడు. ఇవే కాకుండా ఈ ప్రభుత్వం వైఫల్యాలు మీకు తెలిసినాయి, బ్రహ్మాండంగా చెప్పారు మా సోదరి మళ్ళీ అక్కడ అన్ని విధాల బాధలే బాధలు. మీ ఇంట్లో కరెంటు బిల్లు చూస్తే 12 సార్లు పెంచారు, నిత్యావసర సరుకులు చూస్తేనేమో అవి అసలు ఆకాశాలు అంటాయి. ఎక్కడ లేని పెట్రోల్ డీజిల్ ధరలు, ఎక్కడ లేని చెత్త పన్ను, ఇలాంటి చెత్త ప్రభుత్వం మనకు అవసరమని అడుగుతా ఉన్నాను. ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు మళ్ళీ వస్తారు వాళ్ళు, మేము అది చేస్తాం ఇది చేస్తామని. మీరన్నీ కూడా న్యాయపరమైనటువంటి కోరికలు. ఎవరన్నా కూడా కష్టపడుతున్నారంటే భవిష్యత్తులో వాళ్ళ కుటుంబం బాగుండాలి, ఆర్థికంగా స్థిరపడాలి, కష్టానికి తగిన ఫలితం కావాలి. మీరు అడిగే గ్రాట్యుటీ కానీ, మీరు అడిగే శాలరీ కానీ, మినిమం శాలరీ కానీ, రిటైర్మెంట్ బెనిఫిట్ కానీ, మెడికల్ లీవ్ కానీ, ఏమంటే ఆరోగ్యశ్రీ పెంచామంటారు. ముందు ఆరోగ్యశ్రీ వాళ్ళు కూడా రేపు రాబోతారు. రేపు 2-3 రోజుల్లో వాళ్ళు కూడా బంద్కు పిలుపుచ్చారు. ఈరోజు మనం చూస్తూ ఉంటే అంగన్వాడీ కేంద్రాల్లో బంద్, బయట చూస్తే అడ్వకేట్లు బంద్, మా వీఆర్ఏలు బంద్, సర్వశిక్ష అభియానాలు బాపట్ల బంద్, అందరూ కూడా చేస్తా ఉన్నారంటే ఈ యొక్క ప్రభుత్వం ఒక వైఫల్యాలు మన కళ్ళ ముందు కనపడతా ఉన్నాయి. సోదరి సోదరులారా, కుటుంబ సభ్యులారా, మీ అందరూ కూడా తప్పకుండా ఈ ఉద్యమాన్ని పెద్ద ఎత్తున తీసుకెళ్ళండి. ఏదైతే మీకు హక్కు ఉందో వాటిపైన తప్పకుండా పోరాటం చేసి మేము కూడా సంఘటితంగా అందరం కూడా కలిసికట్టుగా ఉన్నాం. తప్పకుండా మీకు పూర్తి ప్రోత్సాహం, మీకు ఎలాంటి ప్రోత్సాహకారం కావాలన్నా కూడా తప్పకుండా రేపల్లని కాదు రాష్ట్రంలో నలుమూలలో ఉన్నటువంటి సోదరి సోదరులందరికీ కూడా మేము పూర్తి సపోర్ట్ మేము చేస్తాము. ఎందుకంటే ఈ ప్రభుత్వం హయాంలో మనం చూసాం, ఒక అంగన్వాడీ మహిళ అనుమాయమని చంపినటువంటి ప్రభుత్వం, కేసు కూడా సక్కంగా పెట్టినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అలాగే ఏదైతే ఒక అంగన్వాడీ టీచరు ఆత్మహత్యాయత్నం చేసుకుంది అంటే అది కూడా ఈ యొక్క వైసీపీ కార్యకర్తల వాళ్ళ యొక్క దీని దాడి వల్లంగా అని చెప్పి తెలియజేస్తాను. మరి ముఖ్యంగా చెప్పాలంటే మన ప్రాంతం చెప్పాల్సిన అవసరం లేదు. కొన్ని కొన్ని మండలాల్లో అయితే వాళ్ళ ఇళ్లలో వైసీపీ నాయకులు ఇళ్లలో పెళ్లిలైనా కూడా మీ దగ్గర చందాలు తీసుకున్న దౌర్భాగ్యమైనటువంటి నాయకులు ఇక్కడ ఉన్నారు. కాబట్టి మీరే ఆలోచన చేసి ఏదైతే గతంలో 14, 19లో మీ అందరిని ఎంత గౌరవంగా తెలుగుదేశం పార్టీ గౌరవించిందో, ఎంత బాగా చూసుకుందో మీకు గుర్తుంది. దానికంటే బెటర్గా ఇంకా రాబోయే రోజుల్లో ఏదైతే సంయుక్తంగా మేము జనసేన ఒక బ్రహ్మాండమైనటువంటి కార్యాచరణతో ముందుకెళ్తా ఉన్నామో, ఏదైతే మేనిఫెస్టో కూడా రాబోతుందో, మొట్టమొదటిగా అంగన్వాడీ కేంద్రాల అభివృద్ధి కోసం, అలాగే మీ యొక్క న్యాయపరమైనటువంటి అన్ని అంశాలపై కూడా మేము కూడా చర్చిస్తా ఉన్నాం. రేపు పవన్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే మేనిఫెస్టోలో తప్పకుండా అంగన్వాడీ సమస్యల పరిష్కారానికి ప్రత్యేకమైనటువంటి కమిటీ వేసాం. దాని మీద పూర్తి అధ్యయనం చేసి మీరు చెప్పినటువంటి అన్ని సమస్యలు కూడా పరిష్కరించే దిశగా తప్పకుండా చేసి పరిష్కారం కూడా మేము చేస్తామని చెప్పి తెలియజేస్తాం. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు మళ్ళీ వస్తారు, మళ్ళీ మేము ఇది చేస్తాము, ఎలక్షన్ 10 రోజులు ఉండగా వచ్చి మేము మళ్ళీ పెంచామని చెప్పి మళ్ళీ మీకే ఫోర్స్ చేసి పాలాభిషేకం చేయమంటారు. అలాంటి దౌర్భాగ్యమైనటువంటి ప్రభుత్వం మాటలు మీరు నమ్మద్దు. తప్పకుండా ఇది కేవలం మీ భవిష్యత్తు బాగుండాలన్నా, మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా కూడా ఒక మంచి ప్రభుత్వం రావాలి. ఈ దౌర్భాగ్య ప్రభుత్వానికి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. ఎలాగైతే న్యూ ఇయర్ కి 2 రోజులు ఉంది, ఒక రోజు మనం కౌంట్ డౌన్ చూస్తా ఉన్నామో, ఈ ప్రభుత్వం డౌన్ ఫాల్ కి 100 రోజులు మాత్రమే ఉంది. ఇంకా 100 రోజుల తర్వాత మన ప్రభుత్వం వస్తుంది. తప్పకుండా ఈ యొక్క సమస్యలన్నీ కూడా పూర్తి పరిష్కరిస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం. మీకు కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నా వ్యక్తిగతంగా కూడా ఎప్పుడు ఎలాంటి సమస్య ఉన్నా కూడా నేను పరిష్కరించడానికి ఎప్పుడు కూడా మీకు తెలుసు. గతంలో కూడా మేము ఎప్పుడు కూడా మీ విషయాలు ఎప్పుడు గవర్నమెంట్ పరంగా కూడా మీకు సపోర్ట్ చేసేంత తప్ప ఎప్పుడు ఇన్వాల్వ్ అవ్వలేదు. ముఖ్యంగా ఎందుకంటే రాజకీయం అనేది ఈ యొక్క దీంట్లో రాకూడదనే నా ఎప్పుడు ఇది. దాంట్లో అలానే ఆర్థిక లావాదేవీలు కూడా ఎప్పుడు కూడా అంగన్వాడీలో ఉండకూడదనే లక్ష్యంతో మేము కూడా గతంలో పనిచేసాము. ఈ 4.5 సంవత్సరాల్లో అది మితిమీరిపోయి చాలా ఎక్కువ అయిపోయిందని కూడా రాష్ట్రం అంతా గగ్గోలు పెడతా ఉన్నాయి. తప్పకుండా రాజకీయ ఇన్వాల్వ్మెంట్ లేకుండా మీ పోస్టులు కానీ మీ యొక్క ప్రమోషన్లు కానీ జరిగే విధంగా ఒక ప్రత్యేక ప్రణాళిక కూడా తీసుకుని వచ్చి ముందుకు వెళ్దామని చెప్పేసి కూడా మేము తెలియజేసుకుంటూ, ఇంకెలాంటి సమస్యలు ఉన్నా కూడా మీరు రాత్రి ఇచ్చారు నాకు మంచి తప్పకుండా దీన్ని కూడా చదివి తప్పకుండా మా అధ్యక్షుల వారికి కూడా దృష్టికి తీసుకెళ్లి తప్పకుండా ఒక మంచి రిజల్ట్తో ముందుకు వస్తానని చెప్పి కూడా తెలియజేస్తాం.